హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Busigonda Sandeep ని. నలభై వేల సబ్స్క్రైబ్ చేరుకున్న తరుణంలో సబ్స్క్రైబర్స్ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. కళను గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.
మరి అందరి దానం చేసినట్టు ఈ సంగమయ్య దానం చేస్తాను. ఆ తల్లిదండ్రులు చాడుకు మన చార పట్టుకొని ఇంతకు మన మోరీలు పట్టుకొని సంగమయ్య వేడికి వెళ్ళిపోతారా? తల్లి ఏ తిరగవద్దని దేవి అరరరే ఎంత రంగులను శివుడమ్మా ఎలా మేచినావు గౌరమ్మ, ఎంత రంగులను శివుడమ్మా ఎలా మేచినావు గౌరమ్మ, ఎడవనండి దూరమ్మో గురుడా బంగారు దూరమ్మ, అరరే ఎడవనండి దూరమ్మ గుడిలా బంగారు దూరమ్మ, ఎంత రంగులను శివుడమ్మా ఎలా మేచినావు గౌరమ్మ, అరరరే ఇసుకతోటిగా లింగమంటాడు, ఇసుకతోటిగా లింగమంటాడు, కైలాసన తన లోకమంటాడు, కైలాసన తన లోకమంటాడు, కట్నల గడ్డకు కావాలంటాడు. అరరరే ఎంత రంగులను శివుడమ్మా నువ్వు ఎలా మేచినావు గౌరమ్మ, ఎంత రంగులను శివుడమ్మా నువ్వు ఎలా మేచినావు గౌరమ్మ, నెత్తిల గంగాదేవి అంటాడు, నెత్తిల గంగాదేవి అంటాడు, తొడపైన గౌరీదేవిరా, తొడపైన గౌరీదేవిరా, నాటికైనా ఏ నాటికైనా నాటికైనా ఏ నాటికైనా విషములాగినోడొకడే శివుడు, విషములాగినోడొకడే శివుడు, ఎంత రంగులను శివుడమ్మా నువ్వు ఎలా మేచినావు గౌరమ్మ, అరర ఎంత రంగులను శివుడమ్మా నువ్వు ఎలా మేచినావు గౌరమ్మ. రాను రాను గనక సంగమయముది ఏలవాదనమ్మ. అరరే పడబాటు సంగమయ్యా బాబుదేది దానమైనా, పడబాటు సంగమయ్యా బాబుదేది దానమైనో, తెచ్చిన దానం కనుక ఏ విధంగా గర్భితం చేసిన ఆయన సంగం తండ్రి, నేను ఒక్కదాని దానం చేస్తే నీ జోలలు నిండవో, నీ భార్య పిల్లలు బతకవోరు, ఇంకేదన్నా ఊరికి వెళ్ళిపోయి నాలుగు ఇల్లు ముట్టి పుచ్చమడుకున్న ఆయన నీ యోగనం వెళ్ళిపోవనాను.
ఓ ధర్మం పెట్టేది ధర్మం పెట్టక ఒక్క మాట అన్నది పాపిషే తీర్పితం పట్టుకొని వెళ్ళు. అదే కాక ఊరు లేదు పల్లె లేదు అడవిలో తిరుగుతాను ఏందయ్యా, ఏదన్నా ఒక ఊరికి ఓ ఏదన్నా ఒక పల్లె ఓ పది మంది చేతులతో దానం చేస్తే నీ పిల్లలు బతుకుతారు అన్నది.
అవును
అమ్మా పెట్టకున్నా కానీ పెట్టే ఇల్లు చూపెట్టిన పుణ్యమే దక్కును అన్నారు. ఎంత చల్లని దానివమ్మా, ఎంత సదుగుణవంతురాలు తల్లి, ఇంత చక్కని మాట చెప్పినవని బిడ్డ నీ కళ్ళల్ల గంగ యమున కదిలాడుతున్నారు.
అయ్యా
నీ నెత్తి మీద గంగదేవి కూర్చున్నట్టు పాపి నువ్వు అనన్నావు బిడ్డ, నువ్వు పాపి వెట్లా, నువ్వు దోసి వెట్ల, నీ కన్నీళ్ళ కారణమేంది? ధనము లేకనా దైవము లేకనా మీరు భార్య భర్తలైనా
నాయనా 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 సంగం తండ్రి నీవు మరి అమ్మ నీది ఏ ఊరు ఉన్నది, ఏ పల్లె ఉన్నది, ఎందుకు కొరకు ఏ రోజు ఈ గుడిలోనే ఏ మూల కొట్టుకుని ఏం వెంకలాడుకుంటాను అన్నావు నాన్న. మరి మాది కనుక ఏవి ఏదో ఊరు కాదు, ఏదో పల్లె కాదు, సుభాశీల నగర వీల రాదు, నా భర్త పేరు సుభాశీల రాదు నాన్న. మా పేరు కనుక ఏమి సుభద్రాదేవి, డబ్బు లేక రాలేదు, ధనము లేక రాకపోతే అయ్యా. మరి మాకు కనుక ఏమి ఒక కాదు దాకా కల్లాల నీళ్ళు దాకా పోను ఎండి ఎంత ఉన్నది, బంగారం ఎంత ఉన్నది, అమ్మడ విలువ ఆడ విలువ లేక నాన్న. లేక లేక కలిగిండు లోక సుకుమారుడు ఒకగాను ఒక కొడుకు, కొడుకు పెళ్లి చేసుకున్నావు నాన్న. మరి అడవిలో లేని సావదావరాదు, సొన్నాయి లేని పెళ్లి కాకూడదు అన్నారు నాన్న. అందుకొరకైనా ఏడవై పల్లి ఏడు గాడు పల్లి ఏడు గంట పల్లి మూడు ఇరవై మణి ధనాన్ని నింపుకోని మరి సురగల్ల దేవతల పూజలుగా తిరుపతి తీరంగం ఓవనం అనంది కాశీగా రాత్రి కాశీ కావేరి కల తిరుక్కుండ రావయ్యా. మా తపసుల్లో నెలకొన్నావు, మా తపసు విన్నావు చేసినవయ్యా. నీది ఏ ఊరు ఉన్నది, ఏ పల్లె ఉన్నది అయ్యా, ఏ ఊరు ఉన్నది, ఏ పల్లె ఉన్నాదో. మరి వందము ఊరు మందనము ఎక్కడ కరగరి సాగుకోని ఉండేది దావురాలు ఎక్కడ అరే అడ్డుమాను వారైనా పుట్టు వరణం ఎబ్బావా అయ్యా, పుట్టు వరణం ఎబ్బావా, పుడక దావులు ఎబ్బావా
ఏమమ్మా నా బిడ్డో ననగన్నా
నా తల్లి.
అట వాళ్ళు నాది పుట్టుకును చెప్పేదా?
నాది పుట్టువరణ చెప్పేదా?
ఓ బిడ్డ ఇక్కడ కాదు అక్కడ కాదు, నాది ఏకొండ పెద్దపురం ఇలగంగ పరమను శివన్న గూడెం దగ్గర
ఏయ్ ముద్దాపురం
ముద్దాపురం.
ఓ అయ్యా, నువ్వు నిన్నేమోచాను నిన్నోచాను మరి జాగ్రత్త, చలికి దోస్తలేదు నీకు.
ఓ బిడ్డ మరి చలికాలం వచ్చినప్పుడు అందరు నచ్చోళ్ళు అవుతారు. ఓ బిడ్డ మరి నీకు అడవిలో బాధపడతాను బిడ్డ, ఒక్కసారి నీ అష్టరేఖ చూసి లలాట ఉన్న బ్రహ్మదేవుడు నీకు అడవిలో సంతానం రాసనా లేదా?
అయ్యా జంగం తండ్రి, నువ్వు ఒక మాట అన్నావు నానా. మరి బిడ్డ నీకు కొడుకుల సంతానం బిడ్డల సంతానం ఉన్నదా లేదా? నీ అద్దం చూపెట్టు, నీ అద్దంలో చూసి చెప్తాను నాన్న. నా అత్త బిడ్డడేమో కానీ నా అత్తం నీ చేతికిస్తే నీ పేరు పేరు అయితో నా ఈ పేరు పేరు అయితో నాన్న.
ఎందుకు రిపేర్ అవుతుంది బిడ్డ?
నా భర్త జర నమ్మని దొర నానా.
నీ భర్త నమ్మని దొరైతే నీ అంత ఈడు నాదైతే ఆయన అనుమాన పోవాలే.
అవును,
నేను తొంభై ఏళ్ళ పెద్ద మనిషిని, నన్ను కూడా అనుమానించుతాడా? ఓ బిడ్డ ఆయన అనుమానించుదంటేనే నీకు తెలివి పెరుగుతుందే బిడ్డ. ఓ బిడ్డ
ఏమన్నా నా భర్త అనుమానిస్తే నాకు తెలియ జరుగుతుందా?
ఆగో కాదా మరి, ఆగో నీకు మార్కులు నీకు మార్కులు ఎక్కువ వస్తానే అన్నట్టు.
అబ్బో, లేకపోతే పెరగలే.
అలా చేతుల గంధము చాలా ఉన్నది,
ఉన్నది జనం ఉన్నది,
చేతుల గంధము చాలా ఉన్నది, చాలా ఉన్నది. నీకు పేరు పోతుంది
తోల గీత ఉన్నది, గీత ఉన్నది, ఓ లల్లి
ధనము రేఖ దండిగున్నది.
ఉన్నది, దండిగా ఉన్నది.
ఆలు మొగల గీత. ఓ బిడ్డు నీ మొగడాయ కొంచెం పోడు
ఏందయ్యా
అలానే రాసి పెట్టున్నాదిరా
బిడ్డ, రాత కొద్ది దొరికిండు రోత మొగడనరా.
నిజమే బిడ్డ.
రాతే గిట్ల రా. ఇగో ఈ గీత దొడ్డుకు దొడ్డున్నది, ఇటు పక్క పోతుంది, అది ఎటు కలుస్తలేదు.
అరే కంచిలో అయిపోయి
అయ్యో, అది చక్కగా కలిసేదంటే మంచివాడు కావచ్చు.
ఓ బిడ్డ అది చక్కగా కలిసినట్టు ఏంటి వరకు ఎన్నడో నీ భర్త తుడుంగ కిట్టి పల్లాకెక్కి నాలకొండోరింటికి.
నాయనో, ఆ గీత కలవకుండా మంచిదే, నా భర్త నాతో మంచిగా ఉండకుండా మంచిదే. కానీ అయ్యా నా భర్త కళ్ళ ముందట ఉంటే నా నొట్టికి బొట్టు ఉంటది, బొక్కై దక్కిన సాదుకుంటా ఆయన నేను.
ఓ బిడ్డ లలాట వందు భగవంతుడు నీకు సంతాన బలం మనసు సంతానం రాసి పెట్టిండు.
అయ్యా అయ్యా
నన్ను నమ్ముకుంటే నేనే ఇస్తా బిడ్డ.
గుర్తుపడతలేదు దేవి.
నరుడని నమ్ముకున్నది గురుడని గుర్తు పడతలేదు. గుండ మేడి ఎరవతి గుండ తడివిడ తడివిడ దానాలు చేస్తారా. అయ్యయ్యో దైవా మహారాజు నందనా, అయ్యయ్యో దైవా మహారాజు నందనా, ఆడవిల్ల రెడీ చూడవు, గుడి ముందాట గుండ ఉన్నది, అమ్మ గుండ మేడికి రానే వస్తాయి, తడివేడ దానాలు ఎత్తాయి, తడివేడ దానాలు ఎత్తాది. జంగమయ్యా ముందుకైతేరా, ఇక తల్లి కూడా నన్ను వద్ద ఉన్నాదో చూడబెట్టేరా, బాధలు చూడబెట్టేరా, చేతులు కిందికి వెదేనా, అరే కాకి పిల్ల రితు తల్లిరో కన్ను కూడా నేను పోతా ఉన్నారా, ఆ బిడ్డ పిల్ల రితు తల్లిరా అంగిల్లో ప్రవహించబట్టేనా, దేవు దేవు ఓ దేవాదంగా ఎత్తనన్నా పరమైతేనా.
దేవాదేవుడు దేవదంగా సంకజోలేనా చేయబట్టేనా. సంకజోలను చేయబట్టినప్పుడు జంగమయ్య చేతికి దొరికింది తొడిమ ఒక్కటి కానీ బలములు రెండున్నాయి. అది ఆడా మొగ అనేది తెలియదు. చేతికి దొరికిన బలము చేత పట్టుకున్నాడు. ఒక్కసారి భగవంతుడు సంతాన బలమును అది కట్టు, వనముల కట్టు, సూచనల సూపర కట్టు, మంత్రగల్ల గొంతుల కట్టు, పొలమారు కట్టు, పోతలింగని కట్టు, సభ కట్టు కట్టిండు. ఓమి నమే నమస్తే అన్నాడు. అంగిన వందు సంతానమైతేనా సంతాన బలము ఇచ్చేనా. సెటా సెటా చెంబు దెబ్బ కొట్టిండు. మటలు దేవుడు మాయమాయనా.
అరే పరము తిన్నా కన్నా తల్లిరా మూసిన నిద్రాలు విప్పి చూసేనా, ముందు జంగామో లేకపోయేనా, నరడంట నేను నమ్ముకుంటిని, అమ్మా నరడంట నేను నమ్ముకుంటిని, నరుడు కాదు నారాయణ మృతీరా, శివుడుగా దేవాలయం మాయమ్మ దేవాదేవుడు దేవాదంగమా ఆ కుదిగల్లా బలమైతేనా పురుషుణ్ణి నేను పోతా ఉన్నది, అది దాకా బలమైతేనా నర్సి కూడా నేను పోతా ఉన్నాదా, అండంలో నా పిండ రూపమాయన మాయమ్మ. అరే అండంలో పిండ రూపమాయన. అరే రే అందుకే అన్నారు అవలార నరుడు కొట్టే దెబ్బ ఏర్పడదు కానీ దేవుడు కొట్టే దెబ్బ ఏనాడు తెలవబోదన్నారమ్మా. గానాడగనక ఏమి ఆ తల్లి చూడు. ఇయ్య అంటే నీకు చేతులే బాబా. మరి ఆనాడగనక ఏమి ఆ తల్లికి చూడు కుదిగల బలం కుర్చిని పైన నావిదాక నడిచిపోయిన అండంలో నా పిండ రూపం తయారాయనమ్మ. మరి జంగమయ్య వతుడు తోనే పోవయ్య పోవయ్య నాయకుడు వెనక వేయిండు. గుడెనక వేయిన కాడ ఉన్నాడో ఊసిండ ఊసురా అంటే ఒడుసుడా అంటే ఓ నీ నక్క మొక్కతారు నీకేం కోపం అయితే
ఊదునంటే ఒడుతున్నావా? సరే అక్క. నీ లెక్కనే మొగ లెక్క లాస్ట్ ఎత్తే రెండు వేలు లంజే.
దారా బామ్మర్ది లేట్ అక్కడ ఎత్తేస్తారా దా.
రానా సిమెంట్ ఎత్తేనా
ఏ నువ్వు తాగిదాకా మొత్తం అప్పుడు కదా దారా.
రానా డబ్బులు లేకపోతే చేయబోతుంది పో.
నీకు ఇజ్జత్ ఉండేవాడు మూల పేరు ఎప్పుడో పడి సత్తావు రాంగా.
నాగలే ఏయ్ మగనే
దేవుడే దేవుడు మొగడ నీ పిల్లముడు దేవుడు మొగడు అవుతారు ఎక్కడన్నా
ఓరా అరమట్ల పొరపాటు అయిందిరా, మన ఇద్దరు కులాయించుకోవాలి.
తప్పుడే
అంతేనంటావా? దేవుడే సంతాన బలం ఇచ్చిండా?
ఆగో గంట లేకపోతే
దోలోడ ఇన్నావరా ఎంత నిమ్మలో ఉన్నదా మా ఆయనకు.
దేవుడే సంతాన బలం ఇచ్చిండు.
అవునయ్యా దేవుడు వచ్చి సంతాన బలం ఇచ్చిండు అయ్యా.
ఆ ఫలం ఎట్లున్నదబ్బా?
చాలా తీయ ఉన్నది అబ్బా లొల్లి.
చక్కెర కంటే, బెల్లం కంటే, సోన్పాపడ కంటే, జిలేబీ కంటే
ఇంకా తీయగా ఇంకా తీయగా ఇంకా తీయగా బగ్గ బలిచే కానీ తీపంత ఒకటి కాదా? ఏంది ఏందిరా నువ్వు మా ఆయన కలుపుతాను ముచ్చట.
లడ్డా లడ్డు అక్కడ అల్లే. ఇక భార్య భర్తలు చూడు కాలనాగమల్ల మీద కొలువు తీరింద్రమ్మ రామా. వెళ్ళిపోతున్నారు దేవుడా రామోయ్. తంగేడు ఎట్ల కింద వీరనాగమ్మో నా బాలచందురమ్మ, తలవాలు పోసుకున్న వీరనాగమ్మో నా బాలచందురమ్మ. అరే పరిగి చెట్ల కింద
వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ,
నా బాలచందురమ్మ, నువ్వు నేను ఏకమై వీరనాగమ్మో నా బాలచందురమ్మ, నిలవిల పది రోజులాయ వీరనాగమ్మో నా బాలచందురమ్మ.
ఏకమై వీరనాగమ్మో నా చంద్రమ్మ, జల జల వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ,
కోరినట్టు కొడుకు ఉడితే వీరనాగమ్మో నా బాలచందురమ్మ,
వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ.
అడిగినట్టు
బిడ్డ పుడితే వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ, బోనాలు చేత వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ.
బిడ్డ ఉడితే వీరనాగమ్మో నా బాలచందురమ్మ, ఐలోని బోనాల ఎద్ద వీరనాగమ్మో నా బాలచందురమ్మ.
ఓ అయ్యో, ఓ అయ్యో, అయ్యో ఎటు పోతారు?
ధన ధన భార్య భర్తలు మాత్రం భవనాల ముందుకు చేరుకున్నారు. కాలినాగ పనులు వదిలిండ్రు, మంది ఖాళీ అయిపోతారు. మరి మరి ధనాధన మాత్రం భవనాలు ఏనాడు నిండుకున్నారో రాజు కత్తిరివేడిగా తాడమ్మ రామవో రామ, రాజు శుభశీల రాజు నమ్మ రామవో రామ. ధనధన కత్తిరివేడి చేరుకున్నాడే. అయ్యో రణమంటారా రాజేమైనా రామవో రామ.
ఓ అమ్మ, నువ్వు సుత పని పోతావా?
ఏమరా
నువ్వు పత్తెర పోతావా, నాటయ్య పోతావా? మరి కూసాక ఎటు పోతా?
ఏం చెప్తావు నీ అమ్మ?
అరే ఏడేడు వేల ఆటలు భార్య భరతలు ఒకటా రెండా భూమి ఎన్ని పుణ్యక్షేత్రాలు ఉన్నాయో అన్ని పుణ్యక్షేత్రాలు కలరింగ చూడవమ్మ. వాళ్ళ కనుక ఏమి పాపాన్ని దేవుడు ఫలములు కట్టిండు. మరి అందుకే అన్నారు అవలారో అప్పటికి ఇప్పటికి అన్నడు తలలార కళ్యాణ వచ్చినాగ దగ్గర గచ్చినాగ అన్నారమ్మ. గడియల మీద గడియలు గడిచి ఆతలకి గర్భిణే పడుతుంది కానాటి వరకు. మరి ఏడేడు మేడల కనుకనేమి తన చేతి కింద ఉన్న వాళ్ళు ఒకలా ఇద్దరు ఏడుగురు దాచి బిడ్డల ధర్మకాంతలైన గడియల కొద్ది ఆ బిడ్డకు గర్భిణీ పెరుగుతుంది అమ్మా. నేను తినలాయరకు మల్లెలో రామ నెలలో నగలగండి రఘు మల్లెలో రామ. అమ్మ నేను తినలాయరకు మల్లెలో రామ నెలలో నగలగండి రఘు మల్లెలో రామ. గుండె తొమ్మిది నెలలు రఘు మల్లెలో రామ గుడి వెనక కొల్లాయరకు మల్లెలో రామ. అరే గుండె తొమ్మిది నెలలు రఘు మల్లెలో రామ గుడి వెనక కొల్లాయరకు మల్లెలో రామ. ఒకేది గడియల్ల రఘు మల్లెలో రామ ఓ గరింతల వాడే రఘు మల్లెలో రామ. అమ్మ ఒక్క గడియాలెల్లే రఘు మల్లెలో రామ రెండో గడియలు వాడే రఘు మల్లెలో రామ. రెండేసి గడియల్ల రఘు మల్లెలో రామ కొత్త పొద్దు రాయ రఘు మల్లెలో రామ. రెండు గడియాలెల్లే రఘు మల్లెలో రామ మూడో గడియల వాడే రఘు మల్లెలో రామ. మూడేసి గడియల్ల రఘు మల్లెలో రామ ముద్ద పిండ మాయ రఘు మల్లెలో రామ.
మూడో గడియాలు ఎల్లేరకు మల్లెలో రామ, నాలుగో గడియలు వాడేరకు మల్లెలో రామ, నాలుగేసి గడియల్లారకు మల్లెలో రామ, నా వసంతలాయరకు మల్లెలో రామ, నాలుగేసి గడియల్లారకు మల్లెలో రామ, నా వసంతులాయరకు మల్లెలో రామ, ఇక నాలుగు గడియాలు ఎల్లేరకు మల్లెలో రామ, ఐదో గడియలు వాడేరకు మల్లెలో రామ, అమ్మ ఐదేసి
నీ దెబ్బరటలు వెళ్ళినా
అట్లా చేప జారిందిరా.
నీకే జారుతాను అదే.
ఎందుకంటే నేను సీనియర్ ఆయా జూనియర్ ఆయే.
ఓ ఆమె సీనియర్, నువ్వే జూనియర్ అమ్మ.
ఏ లేదు లేదు, నేనే సీనియర్ ఆమె జూనియర్.
నువ్వు ఏ పని చదువుకున్నావు?
ఓ నేను బాగా చదివినా, బియ్యం బుక్లో బిఏ పాస్ అయినా.
బాగంటే కారపడి ముఖమైన కంప్యూటర్ కొడుతూ
అద్దరు అంత మంట మండుతుంది.
మన దాట కొడుతూ.
వద్దు
ఐదేసి గడియల్లారకు మల్లెలో రామ, అద్దాలు పాడేరకు మల్లెలో రామ, ఇక ఐదో గడియాలు ఎల్లేరకు మల్లెలో రామ, ఆరో గడియలు వాడేరకు మల్లెలో రామ, ఆరేసి గడియల్లారకు మల్లెలో రామ, వసులు పోతేరకు మల్లెలో రామ, ఇక ఆరో గడియాలు ఎల్లేరకు మల్లెలో రామ, ఏడో గడియలు వాడేరకు మల్లెలో రామ,
ఓ అంత తిరగకవ్వ, ఇవ్వరికే నాకు లో బీపీ, చేపలు అడ్డం పడతా.
లో బీపీ ఉన్నదా, ఓసి బీపీ ఉన్నదా?
ఏ లో బీపీ బిడ్డ, అరే పడదు అయ్యులా.
ఐబులో పడుతున్నాడు కదా.
కొండగడ్డ జన్నారకు మల్లెలో రామ, ఎంత గొప్పోడమ్మారకు మల్లెలో రామ, అరే కొండగడ్డ జన్నారకు మల్లెలో రామ, ఎంత గొప్పోడమ్మారకు మల్లెలో రామ, కొండగడ్డు గోదేరకు మల్లెలో రామ, గండాలు ఊనూరకు మల్లెలో రామ, అమ్మ కొండగడ్డు గోదే.
అట్లా కాదు కానీ ఈ స్పట కన్నా ఇజ్జత్ తిందామనా?
రాత్రి ఇస్పటలు అంజే ఇప్పుడు మొగుల పెళ్ళి.
అయ్యో అయ్యో రాదు మొగుల పెళ్ళి కాదు, రాత్రి వస్తాను.
అరే అప్పటి వరకు చూడు తల్లి కలిగి నిన్ను కనబడి నిన్ను కొంటానయ్యా. అరే పుట్టరాని ఆటలకు మల్లెలో రామ, బుద్ధులు ఉడ్డంగారకు మల్లెలో రామ, తల్లికి పడ్డంత బసవాయరకు మల్లెలో రామ, బాలంత రూపాయరకు మల్లెలో రామ, గుడ్డరాని ఆటరకు మల్లెలో రామ, బుద్ధులు ఉడ్డినరకు మల్లెలో రామ, ఓ దాసి
ఓ
అమ్మ దాసి,
ఏందమ్మా దాసి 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 అని అంటాను? కుండలు దాసినవా, కూరట్ల దాసినావా, ఒత్తుల దాసినావా, ఎక్కడ దాసినావా?
నేను ఎలా లాటరీ దాచి మూత పెట్టాలి నేను.
ఈ రోత కాదురా.
అరే ఎడ్డ ఎడ్డ అయితా ఉన్నది నా ప్రాణమంతా. అమ్మ ఎడ్డ ఎడ్డ.